జగంపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో పంచాయతీ సెక్రటరీ శివ జగంపేట గ్రామ పంచాయతీ పాలక వర్గ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన పంచాయతీ సిబ్బందికి నూతన సంవత్సర సంక్రాంతి పురస్కరించుకుని నలభై మంది సిబ్బందికి నూతన వస్త్రాలు నగదు పంపిణీ చేశారు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల టీడీపీ అధ్యక్షులు జీనుమణి బాబు టీడీపీ రాష్ట కార్యదర్శి ఎస్వీ సప్పలరాజు టౌన్ టీడీపీ అధ్యక్షులు పాండ్రంగి రాంబాబు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు దేవరపాలి మూర్తి హాజరై పంచాయతీ సిబ్బంది అందరికీ నూతన వస్త్రాలు ఒక్కొక్కరి ఆరు వందల రూపాయల చెప్పున కార్యక్రమంలో దేవరపల్లి మూర్తి పాండ్రంగి రాంబాబు బండారు రాజా రాయసాయి పీలా మహేష్ నలమాటి ఆనంద్ వైభోగుల కొండబాబు యాదవ్ సాంబత్తుల చంద్రశేఖర్ కోడూరి రమేష్ బండారు నాని ముక్కాపాలు బాబు చేలికాని హరిగోపాల్ మోరుకుర్తి రాజు వాకారెడ్డి జగ్గంపేట గ్రామ పంచాయతీ పాలక వర్గ సభ్యులు పాల్గొన్నారు అలాగే ఇక్కడ సీనియర్ నాయకుడు అప్పరాజు గారు గారు రాంబాబు గారు అలాగే తదితర నాయకులందరూ కలిసి ఈ రోజున పంచాయతీ స్టాఫ్ అందరికీ కూడా బట్టలు ఇవ్వడం జరిగింది ప్రతి పండక్కి కూడా ఇది రంగం ఇవ్వడం ఇక్కడ రివాజు అదేవిధంగా ఈ రోజున అందరూ నాయకులందరూ కలిసి ఇక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగింది అలాగే ఒక ఆరు వందల రూపాయలు డబ్బులు కూడా ఇచ్చాం ఇదంతా సంతోషం ఇదంతా కూడా మన కోటం ప్రభుత్వంలో పంచాయతీలకి నేరుగారు ఎన్నో నిధులు ఇచ్చి అభివృద్ధి చేస్తారు ఇది ఇంకా కూడా ఈ సంవత్సరం కూడా చాలా మజాగా చాలా చూసి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఇక్కడ జ్యోతి నెహ్రూ గారి నాయకత్వంలో మరి జిల్లాలోనే రాష్ట్రంలోనే కాదు వైఎస్ఆర్ పాలనలో మరి పంచాయతీల్ని నీరు గార్చేయటం అసలు మహాత్మా గాంధీ కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని దొంగలో దొక్కినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మరలా తెలుగుదేశం ప్రభుత్వం రావటం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవటం నెహ్రూ గారు ఇక్కడ ఎమ్మెల్యే అవటం మరి అందరికీ కూడా ఈ రోజున ప్రతి ఒక్కరికి జీతాలు పెంచాలి ప్రతి మన చేసేటువంటి కార్మికులందరికీ కూడా బట్టలు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో అవసరమైతే వాళ్ళ ఆరోగ్యం గురించి కూడా మరి మనం ముందు చూపులో ముందుకు చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి మరి పేదల సంక్షేమం కోసం అభ్యుదయం కోసం మరి అనేక రకాలుగా మరి చేస్తూ ఉన్నారు ఇప్పుడు ఈ రోజున మండల పార్టీ అధ్యక్షుడిగా మరి పంచాయతీ మరి దీని మంచి చెట్లు చూస్తున్నటువంటి సోదరుడు మణిబాబు గారు అలాగే ఇంకా ఉన్నటువంటి సోదరులు మూర్తి గారు అలాగే అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు ఆయన గ్రాంట్ తేవటం వీళ్ళందరూ పని చేయటం జరుగుతూ ఉంది మరి వైఎస్ఆర్ వాళ్ళు అంటూ ఉన్నారు అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా తెల్లవారేటప్పటికి రోడ్లు పడిపోలేదు ట్రైన్ పడిపోలేదని చెప్పి నిన్ననే మొన్ననే ఎవరో మరి మాజీ ఎంపీ గారు మరి ఎమ్మెల్యే గారు మరి అక్కడ తాలూరులో మాట్లాడుతూ ఉన్నారు ఎన్నాళ్ళైనా ఇక్కడ రోడ్ లేదా అని మరి ఆ ఏరవరంలోని ఆ ఇంటి పక్కనే రోడ్ లేదని చెప్పి ఆయన తెలుసుకోలేదు పక్కనే నిన్నడదాకా అనిపించినటువంటి వ్యక్తి అక్కడేమో ఆనందంగా ఇంటో ఉన్నాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రోజున తెలుగుదేశం పార్టీ మరి మరి రాబోయే రోజుల్లో మరి కూటమి ప్రభుత్వం మళ్ళీ గెలుపు కావటం ఖాయం తెలుగు మరి ఎలా వైఎస్ఆర్ మరి కూలిపోవటం ఖాయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజా సంక్షేమం కోసం అభివృద్ధి కోసం మరి రాష్ట్రాన్ని ఏ రకంగా పరిగెట్లు పరిగెటిస్తా ఉన్నాడో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ మరి రోజున అలాగే మన జ్యోతి నెహ్రూ గారు నాలుగు సార్లు ఎమ్మెల్యే గాయి మన యువనాయకుడు మరియు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నవీర్ గారు ఇద్దరు కూడా దృష్టి పెట్టి మరి జగ్గంపేట గ్రామాన్ని దత్తత చేసుకుని జగ్గంపేట గ్రామంలో అన్ని అభివృద్ధిని అందించి ప్రజలకు ఉన్నటువంటి అవసరాలన్నిటినీ తీర్చి రాబోయే మూడు సంవత్సరాలతో అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం కుటుంబాలందరూ మరి సంతోషంగా ఉండేలా తీసుకెళ్తాం అని చెప్పి మరి నెహ్రూ గారు నవీన్ గారు మాట్లాడడం జరిగింది బాబు గారు అది ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది మేమందరం ఆయన అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం